అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. Sugar ఎంతకీ కంట్రోల్ అవ్వట్లేదా? ఎన్ని మందులు వేసుకున్నా కంట్రోల్ అవ్వట్లేదా? చాలా ఆలోచిస్తున్నారా? మరి మీకోసమే ఈ వీడియో అండి. షుగర్ని ఎలా కంట్రోల్లో ఉంచుకోవచ్చు, ఏం వాడితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది అనే దాని గురించి ఈరోజు వీడియోలో చూద్దాం మనం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. లాస్ట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. మరి దీనికోసం ఏ సప్లిమెంట్స్ వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఏంటి అనే వివరాలు ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. అసలు షుగర్ రావటానికి కారణాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ షుగర్ రావటానికి కారణాలు ఏంటి అంటే స్వీట్స్ ఎక్కువగా తినటం వలన. మనం తీపి పదార్థాలు ఎక్కువ ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు షుగర్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి, షుగర్ వచ్చే అవకాశాలు. అలాగే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవటం వలన, పిండి పదార్థాలు, వైట్ వైట్ రైస్ ఇవన్నీ ఎక్కువగా తీసుకోవటం వలన షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే, ఇన్సులిన్ రెసిస్టెంట్ అంటే ఏంటి అంటే మన శరీరంలో ఇన్సులిన్ అనే హార్మోన్ ఉంటుంది. ఇది రక్తంలో ఉన్న షుగర్ లెవెల్స్లోకి పంపించి ఎనర్జీగా మార్చే పని చేస్తుందన్నమాట. ఈ ఇన్సులిన్ రెసిస్టెంట్ అంటే శరీరంలోని సెల్స్ ఇన్సులిన్ మాట వినకపోవటం అని. మరి అంటే ఇన్సులిన్ ఉన్నా సరే షుగర్ సెల్స్లోకి సరిగ్గా వెళ్ళదు, రక్తంలో షుగర్ ఎక్కువగా ఉండిపోతుందన్నమాట. దాన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. మరి ఇంకా ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోవటం వలన, ఎప్పుడైతే మనం ప్రతి డైలీ యాక్టివిటీస్ ఏమి చేయకపోవటం వల్ల కూడా షుగర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా అలాగే స్ట్రెస్, ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల కూడా షుగర్ రావటానికి ఒక కారణం అండి. ఎప్పుడైతే మనం స్ట్రెస్ ఎక్కువగా తీసుకుంటామో అప్పుడు కూడా షుగర్ అటాక్ అవ్వటానికి ఎక్కువ అవకాశం ఉందన్నమాట. ఇంకా వచ్చేసి డైజెషన్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా షుగర్ వస్తుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ వల్ల మనం తిన్న ఆహార పదార్థాలు అరక్క ఫ్యాట్గా కన్వర్ట్ అవటం వల్ల కూడా షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నట్లయితే షుగర్ ప్రాబ్లం అనేది దానివల్ల కూడా షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది. జనరేషన్ జనరేషన్స్ వల్ల కూడా షుగర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా మరి వీటన్నిటికీ సొల్యూషన్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. హై షుగర్కి సొల్యూషన్ ఆయుష్ అంతే గ్లూకో హెల్త్ అండి. మన వెస్టేజ్ సప్లిమెంట్స్లో ఆయుష్ అంతే గ్లూకో హెల్త్ ఇది బ్లడ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని స్టేబుల్గా ఉంచడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా శరీరంలో ఇన్సులిన్ సరిగ్గా పనిచేసేలాగా చేస్తుందన్నమాట. మనం ఫుడ్ తీసుకున్న తర్వాత షుగర్ లెవెల్స్ అనేది అమాంతం పెరిగిపోతూ ఉంటాయి. అలా పెరగకుండా కంట్రోల్ చేయటంలో ఈ గ్లూకో హెల్త్ అనేది వండర్ఫుల్గా పనిచేస్తుంది. అలాగే డయాబెటీస్ వల్ల వచ్చే నీరసాన్ని, అలసటని చాలా బాగా తగ్గిస్తుంది. ఈ గ్లూకో హెల్త్ వచ్చేసి షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే ఉదయం పరగడుపున రెండు క్యాప్సిల్స్, రాత్రి ఫుడ్కు ముందు రెండు క్యాప్సిల్స్ యూజ్ చేయాలి. Three hundred, three fifty, four, five hundred ఇలా ఉంటూ ఉంటాయి చాలామందికి. అలాంటి వాళ్ళు two two capsules one month వరకు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వన్ వన్ క్యాప్సిల్స్ యూజ్ చేయాలన్నమాట. ఇలా వేసుకోవటం వల్ల షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్లో ఉంటాయి. మన నీరసం, నిస్సత్వ కూడా లేకుండా చేస్తుంది అనమాట ఈ గ్లూకో హెల్త్. ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం రెండు రెండు క్యాప్సిల్స్ వేసుకోవాలి. అలాగే తక్కువగా ఉంటే అంటే రెండు వందలు ఈ లోపు ఉన్న వాళ్ళు ఉదయం ఒక క్యాప్సులు, సాయంత్రం ఒక క్యాప్సులు పరగడుపున తీసుకోవాలన్నమాట. ఇవి మీరు వేస్తున్న మెడిసిన్తో పాటే వేయాలి ఫ్రెండ్స్, ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. మీరు ఏదైతే బయట మెడిసిన్ వాడుతున్నారో ఆ మెడిసిన్తో పాటు తీసుకోవాలి కంట్రోల్ అయ్యేంత వరకు. కంట్రోల్ అయిన తర్వాత నుంచి డాక్టర్ గారు చెప్తారు కదా, అప్పుడు ఈ క్వాంటిటీ బయట మెడిసిన్ క్వాంటిటీ తగ్గిస్తూ రావాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి నీమ్ క్యాప్సిల్. ఈ నీమ్ అనేది వేపని శతాబ్దాలుగా షుగర్లో కంట్రోల్ చేయటానికి చాలా బాగా ఉపయోగిస్తున్నాం. ఇది నేచురల్ హెర్బ్, మనందరికీ తెలిసిన విషయమే. వేప వేపని ఒక దేవతలాగా కూడా పూజిస్తాం మనం కదా, హిందువులందరూ కూడా వేపని ఒక దేవతలాగా పూజిస్తారు. ఇది ఏం చేస్తుందంటే మన రక్తంలో ఉన్న అనవసరమైన టాక్సిన్స్ని బయటకు పంపిస్తుంది. వేస్ట్ ఏదైతే మనకు పనికిరాని టాక్సిన్స్ ఉన్నాయో ఆ టాక్సిసిటీని అంతటిని కూడా బయటకు పంపించేస్తుంది. ఇంకా ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. ఇందాక మాట్లాడుకున్నాం కదా, షుగర్ ఎక్కువగా నిలువ ఉండేలాగా చేయదనమాట, ఎక్కువ బాడీలో మన నిలువ ఉండకుండా చేస్తుంది. షుగర్ వల్ల వచ్చే చర్మ సమస్యల్ని, ఇన్ఫెక్షన్స్ని తగ్గించడంలో నెంబర్ వన్గా పనిచేస్తుందండి. ఈ ఇచ్చింగ్స్ కానీ, బాడీ ఇచ్చింగ్స్ కానీ, పుండ్లు, ఏదైనా దెబ్బలు తగిలినా సరే త్వరగా మానవు షుగర్ వాళ్ళకి. ఈ నీమ్ క్యాప్సిల్ తీసుకోవటం వల్ల అలాంటి చర్మ సమస్యలు కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, పుండ్లను కానీ తగ్గించడంలో నెంబర్ వన్గా పనిచేస్తుంది. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తుంది. ఇలా మేము చాలామందికి తగ్గించడం జరిగిందనమాట. అలాగే షుగర్ ఉన్న వాళ్ళల్లో కూడా గాయాలు త్వరగా మానేలాగా చేస్తుంది అనమాట వేప. దీన్ని టూ టైమ్స్ యూజ్ చేయాలి, ఉదయం సాయంత్రం తిన్న తర్వాత. అలాగే నోని, నోని అనేది ఒక పవర్ఫుల్ ఫ్రూట్ అండి. ముఖ్యంగా మెటబాలిజం కోసం వర్క్ చేస్తుందన్నమాట.
బాడీలోని సెల్స్ని యాక్టివ్ యాక్టివ్ చేస్తుంది. ఇంకా సెల్స్కు ఉన్న మౌత్ను ఓపెన్ చేయడంలో ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది నోని ఫ్రూట్. నోని అంటేనే ఒక వండర్. నోని యూజ్ చేస్తే నో ఆపరేషన్, నో ఇంజెక్షన్ అంటారు. మన ఎంతోమందికి ఒక మంచి అన్ని విధాలా ఉపయోగపడే ఒక ఫ్రూట్ అన్నమాట నోని అనేది. అలాగే ఇది ఏం చేస్తుందంటే శరీరంలో సెల్స్ లెవెల్స్లో ఉన్న ఇన్సులిన్ రెస్పాన్స్ని మెరుగుపరుస్తుంది. ఇంకా లివర్ అండ్ కిడ్నీ ఫంక్షన్కి సపోర్ట్ చేస్తుంది. లివరు కిడ్నీ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా సపోర్ట్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. షుగర్ వల్ల వచ్చే నరాల వీక్నెస్ని తగ్గిస్తుంది. చాలామంది షుగర్ పేషెంట్స్లో నరాల వీక్నెస్ అనేది చూస్తూ ఉన్నాం. అలాంటి వాళ్లకు నర్వస్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్గా అయ్యేలాగా చేస్తుంది అనమాట నోని యూజ్ చేయటం వల్ల. ఇంకా నోని ఎనర్జీని పెంచడంలో చాలా బాగా వర్క్ చేస్తుంది. ఈ నోని ఫ్రూట్ని పరగడుపుని తీసుకోవాలండి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒక క్యాప్సూల్ తీసుకుంటే సరిపోతుంది. వారానికి ఐదు రోజులు మాత్రమే. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం నోనిని యూజ్ చేయకూడదు. ఇది రెండు పూట్లా తీసుకుంటే సరిపోతుందండి. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అలాగే ఎనర్జీ లెవెల్స్ అనేది ఎక్కడా కూడా మనకి డ్రాప్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ ప్రైమ్ సీ బక్త్రాన్ అండి. ఇది ఒక హై యాంటీ ఆక్సిడెంట్ సప్లిమెంట్ అనమాట. ఒక ఎనర్జెటిక్ ఫ్రూట్ అండి. ఇది సముద్రపు రేగు అని కూడా అంటారు. హిమాలయాల్లో దొరికే పవిత్ర పండు అని కూడా దీనికి పేరు. షుగర్ వలన శరీరంలో పెరిగే ఆక్సిడేటివ్ స్ట్రెస్ని తగ్గించడంలో ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది. ఇంకా రక్తనాళాలకు ప్రొటెక్షన్గా ఉంటుంది. లివర్ అండ్ గుండె ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన బాడీ టోటల్ బాడీలో అవయవాలన్నిటికీ కూడా చాలా చాలా మేలు చేసే ఒక మంచి సప్లిమెంట్ అనమాట. షుగర్ వలన హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా, చాలామందికి ఆ రిస్క్ అనేది ఉంటుంది. ఆ రిస్క్ని తగ్గించడంలో సీబక్త్రాన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి వేసుకుంటే సరిపోతుంది. చాలామంది షుగర్ ఉన్న వాళ్ళు నీరసం, నిస్సత్తువ, నిద్ర మత్తులో మత్తుగా ఉన్నట్లు ఉంటారు. మరి సీబక్తాన్ని యూజ్ చేయటం వల్ల ఆ మత్తు కూడా ఉండదు, నీరసం, అలసట అనేది కూడా వాళ్ళకి తెలియకుండా ఉంటుంది. అంత ఎనర్జెటిక్గా ఉంటారు. ఈ సీబక్తాన్ని రెండు పూట్ల యూజ్ చేసుకోవచ్చు తిన్న తర్వాత, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. మరీ నీరసం ఎక్కువగా ఉంటే టూ టైమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మరి ఇక నెక్స్ట్ వన్ ఒక వండరు ఇదేనండి మనం ఫస్ట్ నుంచి తెలుసుకోవాలనుకునేది. షుగర్ అసలు ఎందుకు కంట్రోల్ అవ్వట్లేదు అంటే మెయిన్ పాయింట్ ఫైబర్ తక్కువ ఉండటం వలన. బాడీలో ఫైబర్ ఎక్కువ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో మన బాడీలో ఆ పీచు పదార్థాలు అనమాట. ఫైబర్ అంటే పీచు పదార్థం ఎప్పుడైతే తక్కువ ఉంటుందో అప్పుడు షుగర్ లెవెల్స్ అనేది కంట్రోల్ అవ్వవు. అసలు మనం తీసుకున్న ఆహారం నుండి షుగర్ శరీరంలోకి నెమ్మదిగా అబ్జర్వ్ చేయట అయ్యేలాగా చేస్తుంది మన ఫైబర్. ఇక్కడ వెస్టేజ్ ఫైబర్ ఒక అద్భుతం అనమాట. తిన్న తర్వాత షుగర్ లెవెల్స్ని ఎక్కువ అవ్వకుండా చేస్తుంది. ఇంకా గట్ హెల్త్ని మెరుగుపరచడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఫాస్టింగ్లో షుగర్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అంటే తినకముందు పరగడుపున షుగర్ టెస్ట్ చేయించుకున్నప్పుడు ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది చాలామందికి. అలాంటి వాళ్ళకి ఈ ఫైబర్ తీసుకోవటం వల్ల ఎక్సలెంట్గా ఆ ఫాస్టింగ్లో షుగర్ కంటెంట్ని తగ్గిస్తుంది అనమాట. ఇంకా షుగర్ పేషెంట్స్లో మలబద్ధకాన్ని నివారించడంలో చాలా బాగా యూజ్ అవుతుంది ఈ fibre. Hundred percent natural fibre అండి ఇది. మనకి తీసుకున్న తర్వాత కూడా త్వరగా అబ్జర్వ్ అవుతుంది, త్వరగా అరిగేలాగా చేస్తుంది అనమాట. ఈ ఫైబర్ తీసుకోవటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మనం షుగర్కి మంచి సొల్యూషన్ తీసుకోవచ్చు, కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం న్యాచురల్ సప్లిమెంట్స్ అండి. ఈ ఫైబర్ కూడా ఎలా తీసుకోవాలంటే రోజు ఉదయాన్నే పరగడుపున ఒక గ్లాసులోకి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లోకి ఒక్క స్పూను, ఫస్ట్ వీక్ ఒక్క స్పూను వేడి గోరువెచ్చని నీళ్లతో మనం స్టార్ట్ చేయాలి. రెండో వారం వచ్చేసి రెండు స్పూన్ల వరకు తీసుకోవచ్చు, గోరువెచ్చని నీళ్ళతోనే మనం తీసుకోవాలి. అలాగే మూడో వారం నుంచి మూడు స్పూన్లు యాడ్ చేసుకొని ఈ ఫైబర్ తీసుకోవటం వల్ల షుగర్ అనేది మనకి కంట్రోల్లో ఉంటుంది. ఈ ఫైబర్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా వాటర్ అనేది మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. వాటరు మన బాడీకి తగినంత, అంటే ప్రతి ఇరవై కేజీలకి ఒక లీటర్ వాటర్ అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఎవరు ఎంత బరువు ఉన్నారో ఆ బరువును బట్టి వాటర్ తీసుకుంటే అద్భుతంగా పనిచేస్తాయి మన సప్లిమెంట్స్. ఏ సప్లిమెంట్ వేసుకున్నా సరే మనం గోరువెచ్చని నీళ్ళతో వేసుకోవటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ త్వరగా వస్తుందన్నమాట. ఇలా యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఈ హై షుగర్ని చక్కగా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. మీరు వాడుతున్న మెడిసిన్తో పాటు యూజ్ చేయాలి ఇవి సప్లిమెంట్స్, ఫుడ్ సప్లిమెంట్స్. మీరు మెడిసిన్ వాడుకుంటూ ఈ సప్లిమెంట్స్ యూజ్ చేస్తే పూర్తిగా ఎప్పుడైతే కంట్రోల్కి వస్తుందో అప్పుడు డాక్టర్ గారు చెప్తారు కదా, డాక్టర్ గారు క్వాంటిటీ అంటే వాటి పవర్ తగ్గిస్తూ వస్తారు. అలా పవర్ తగ్గిస్తూ వచ్చిన తర్వాత మన సప్లిమెంట్స్ కంటిన్యూగా ఆ మెడిసిన్ తగ్గించుకుంటూ కంటిన్యూగా మన సప్లిమెంట్స్ యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటి అంటే ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకుంటున్న విషయం, వీడియో లెంత్ అయినా సరే ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికి అందించాలనే ఉద్దేశంతో కొంచెం పెద్ద వీడియో చేయటం జరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఏంటంటే బాడీ చెకప్స్ అనేది ప్రతి సంవత్సరం చేయించుకోవాలి, ఫుల్ బాడీ చెకప్స్ అనేది. అలాగే ఇప్పుడు మనం వాడుతున్న సప్లిమెంట్స్తో పాటు మనకి కిడ్నీ ప్రాబ్లమ్స్కి సంబంధించి కిడ్నీకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రాకుండా, డయాలసిస్ వరకు వెళ్లకుండా కిడ్నీ హెల్త్ యూజ్ చేసుకోవాలి. అలాగే కళ్ళ మీద భారం పడకుండా ఇప్పుడు రెటీనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి షుగర్ వాళ్ళకి ఎక్కువ, అలాంటి వాళ్ళు I support. ఇంకా గుండెని ప్రొటెక్ట్ చేసుకోవటానికి, రక్తం చిక్కబడకుండా ఉండటానికి షుగర్ వాళ్ళలో ఎక్కువ ఇబ్బంది ఉంటుంది కదా, వాళ్ళ కోసం ఎల్ఆర్జీ నైన్ యూజ్ చేసుకోవటం. ఇలా మనకి ప్రతి ఒక్క ఆర్గాన్కి సంబంధించి సప్లిమెంట్స్ ఉన్నాయి. అవి వాడుకోవటం వల్ల మనం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హెల్తీగా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఇదే మీకు చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని, సొంత వ్యాపారాన్ని నిర్మించాలనుకునే ఆలోచనలో ఉంటున్నారు. కానీ పెట్టుబడి లేకపోవటం వల్ల ఆలోచన అక్కడే ఆగిపోతుంది. మరి మీ అందరికి కూడా ఒక శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలు పెట్టచ్చు. భారతదేశంలోని నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, ఇరవై రెండు సంవత్సరాల అనుభవం ఉన్న కంపెనీ ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురుచూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావలసినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ అండి. మీ నెక్స్ట్ త్రీ జనరేషన్స్ కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ వీడియో ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ వీడియోస్ చాలామందికి ఉపయోగపడుతున్నాయని చాలామంది ఫోన్ ఫోన్ కాల్స్ చేస్తున్నారు, అలాగే మెసేజ్లు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you అండి. మరి ఈ వీడియోస్ని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేసే బాధ్యత మీదే. అందరికి ఉపయోగపడుతున్నాయి కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడాలి, తెలియని వాళ్ళకు కూడా. మరి మీ అభిమానానికి చాలా చాలా కృతజ్ఞతలు. మా ఫ్యామిలీకి మాకు బ్లెస్సింగ్స్ అందిస్తున్నందుకు మీ అభిమానం ఎప్పుడూ కూడా మా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Sulochana Sampangi. Thanks for.